యువో ఉన్నాయి, నోవో ఉన్నాయి మిషన్లు. యువ కూడా ఎక్కేసి అయితే అంటే చిన్న సీసీది చిన్న సీసీ, పెద్ద సీసీకి పెద్ద సీసీ అన్నమాట. తాను ఓల్డ్ 545 అంటే 45 HP segment లాగా వచ్చేది. హిందుస్థాన్ 60 HP సెగ్మెంట్లు ఈ బండి. ఏ హలో కాకా, అందరికి నమస్తే, welcome to mad creations. ఈరోజు వ్లాగ్ వచ్చేసి అయితే మనం zaheerabad పోతున్నాం mahindra మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి. ఇదే హోటల్ మనం ఆగింది. మన బండి చూసినాం, ఇక్కడ పెట్టేసిన ఆల్రెడీ. మీకు కనబడుతుంది కదా వెనకాల ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రైజ్ ఉన్నది. ఎట్లా అంటే ఎట్లా చెప్పన్నా, 60 రూపాయలు మా టిఫిన్. నీ అబ్బా పొద్దు పొద్దుగాల నేను ఎంతసేపు అయ్యా తెలుసా తిరగబట్టి, దగ్గర దగ్గర పొద్దుగాల 2:30కి స్టార్ట్ అయినా ఘోరంగా ఆకలి అవుతుంది. నీ అవ్వ 2 గంటలన్నర టిఫిన్ సెంటర్ లేక, మళ్ళీ టిఫిన్ సెంటర్లో టిఫిన్ కాక అంత పొద్దుగాల ఆగుడైంది. ఇప్పుడు నైతే ఇక హైదరాబాద్ దగ్గరలో ఉన్నాం, ఇంకొక 150 కిలోమీటర్లు 160 కిలోమీటర్లు అయితే zaheerabad. కానీ 2 గంటలన్నర టైం చూపెడుతుంది. మరి ఏమైద్దో పోదాం ఇక. అన్న బండి నడుపుతాడు, మనం పక్కన కూర్చున్నాం. ఇక కొంచెం బండుకుంటే అయిపోతుంది. ఇడికెళ్ళు 50 100 ఉంటాయి బ్రో.
ఉంటుంది.
అమ్మా ఇవన్నీ స్వీట్ కానా బ్రో నార్మల్గా? అంటే ఇక గడక గడకకు పోయేటి స్వీట్ కాను.
అవును అవునవును అవును.
ఇదే కదా బ్రో లోపల ప్లాంట్. ఇట్లా ఆడేనా మన ఎంటర్ అయ్యేది Tractor plant.
tractor.
AC cabin బండి కదా.
అవును.
Okay okay. Tractor Mahindra 8100 PST అట.
85.
8100 అంటే 80 HP change. Harvester assembling కాడికి అయితే పోదాము. ఈ దగ్గరనే కొంచెం పోయి లెఫ్ట్ తిరిగితే మనం అక్కడికైతే వెళ్ళిపోతాం. మీకు ఇక్కడికి అడిగిన వాళ్ళ మిగతా ముచ్చట్లు మాట్లాడుకుందాం. మీకు నేను చూపెడతా అడిగిన వాళ్ళ కూడా ఎట్లున్నదో దానికథ. డబ్బు మంచిగానే ఉంటుంది కానీ కోసుడు కాడ ఇబ్బంది. గైర్ హార్వెస్టర్ అసెంబ్లింగ్ ఈ చిన్నగా కనబడతానే కుప్పలు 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 ఉన్నాయి. స్వరాజ్ హార్వెస్టర్ అగో అది మన దాని type chain harvester. Harvester assembling కాడికి అయితే వచ్చినాం. మీకు నేను చూపెడతా. ఇది ఒకటే కాదు, గైరీ అన్ని గైరీ చాలా ఉన్నాయి. కొన్ని రెడ్ కలర్ ఉన్నాయి, కొన్ని పచ్చ కలర్ ఉన్నాయి అన్నమాట. కొంచెం ముందే నేను చూపెడతాను. నేను అక్కడ మీకు ఇంతకుముందు వీడియోస్ తీసినా చూసినావా, నేను అంత ఫుల్ఫిల్గా అన్ని వీడియోస్ తీయలేదు. వాళ్ళు పర్మిషన్ అది ఇది అంటారు, మళ్ళీ ఓంగ మళ్ళీ మీకు నేను చూపెడతా. అయ్యో గైర్ 800 మిషన్ ఆడ మామ. ఈ ముందట రోలర్ సెక్షన్ మీద పెట్టారు దాన్ని. ఇట్లా ఈడికెళ్ళి డబ్బాలు పెట్టి ఎక్స్పోర్ట్ అయితే కావచ్చు ఈడికెళ్ళి అన్నీ. ఏమున్నాయి మా ఈడ మొత్తం. మన లోపలికి అలా ఉన్నదా, గీడికెళ్ళి ముందడికెళ్ళి చూద్దాం లోపలికి అలా ఉన్నదా లేదా.
పెయింటింగ్ వేసి పక్క పెట్టారు మొత్తం. రోటివేటర్లు కూడా ఉన్నాయి ఇక్కడ. మరి మీరు అందరూ ఏమంటారు మామ, అందరు చాలా మంది మహేంద్రాలు రోటివేటర్, మహేంద్ర రోటివేటర్ అంటూ చూసినావా? అవి మ్యాషో రోటివేటర్, మహేంద్ర రోటివేటర్ కాదు. మీకు నేను ముందట పోయి చూపెడతావు ఎట్లున్నాయో దీని కథ. ఈడ రోటివేటర్లు కూడా ఉన్నాయి అటు మొత్తం. ఇగో మిషన్ దీని లెక్క ఇది, దీని లెక్క ఇది. అవ్వ, ఈ 75 కాదులే, 55 వచ్చే మిషన్ అనుకోండి. చిన్నగా ఉన్నాయి మా మిషన్ కొంచెం నేను చూస్తా అంటే. అయ్యో అన్నీ ఒకటే సైజు, అన్నీ ఒకటే సైజు మిషన్లు. ఇక్కడ కుప్పలు కుప్పలు పెట్టినాయి మా ముందే టైర్లు చూపెడతావు మీకు. వెనక టైర్లు మిషన్లు. ఇగో వెనక టైర్లు, కథ కార్ఖానా యార్డ్ కొత్త కొత్తవి ఉన్నాయి. కానీ ఇలా ఏది ముట్టుకున్నా మొత్తం దుమ్మే పడుతుంది నాకైతే, ఏది ముట్టుకున్నా కానీ. అమ్మా వేసిందిరా బాయ్, వేసింది వేసింది. ఇగో రోటోవేటర్లు, రోటోవేటర్ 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 రోటోవేటర్లు చూసినాం ఎట్లా వేరిసిర్రో మొత్తం. మ్యాషో రోటోవేటర్లు ఎంత గట్టిగా ఉండే మామ, నేను శక్తి మీద ఉన్నట్టు ఉండే. నేను బై ఓన్గా బై ఫ్రాంకే చెప్తానా. ఈ అక్క ఎన్ని ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క 3 సెట్లు, 3 3 6 3 9 40 3 3 20 21 రోటోవేటర్లు ఇక్కడ మొత్తం సెట్ సెట్టుకు సెట్టు. క్యూఆర్ ఇవన్నీ ఎక్స్పోర్ట్ అయితే సిద్ధంగా ఉన్నాయి. వీడికెళ్ళి ఎక్స్పోర్ట్ అయితే కంటైనర్లు ఎక్కించి పడదెంగుతారు. నీకు ఏ డీలర్ కావాలంటే ఆ డీలర్కి ఎక్స్పోర్ట్ చేసేస్తారు. అంటే ఇప్పుడు mahindra కంపెనీ షోరూమ్స్ ఉంటాయి చూసినావా, షోరూమ్స్ ఎక్స్పోర్ట్ అవుతా ఉంటాయి. mahindra కంపెనీ తీసుకొని వీళ్ళకు సేల్ చేపిస్తుంది అనమాట. చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఉన్నది ఈడ. యువ ఉన్నాయి, నోవో ఉన్నాయి మిషన్లు. యువ కూడా ఎక్కేసి అయితే అంటే చిన్న సీసీది చిన్న సీసీ, పెద్ద సీసీకి పెద్ద సీసీ అన్నమాట. ఇగో మన వరి పెడతాను చూసినావా, రైస్ ప్లాంటింగ్ మిషన్స్ ఇవన్నీ, రైస్ ప్లాంటింగ్. కానీ ఈ ఓల్డ్ మామ, ఈ mahindra దేనియో నాకు కూడా సరిగ్గా ఐడియా లేదు. కానీ ఈడు ఇట్లున్నది దీని కథ మొత్తం సెట్టుకు సెట్టు వేరే ఉన్నాయి. ఇక వెళ్ళిపోదాం మళ్ళీ. అంత పెద్ద అంతా అన్నీ తీసుకుంటూ పోతే చాలా పెద్దగా లెంత్ అయిపోతుంది వీడియో. బయటికి పోయిన తర్వాత ఇంకా మాట్లాడుకుందాం. ఇక కొన్ని ఫొటోస్ తమ్మేలు తీసుకొని అయితే బయటికి పోతా. ఇక్కడ స్వరాజ్ది ట్రాక్ మిషన్ ఉన్నది మామ, ఓల్డ్ది. మరి ఇది పని చేస్తుందో పని చేస్తలేదో నాకు కూడా తెలియదు. కానీ ఇట్లయితే పెట్టి పెట్టారు అంతా. దీని రోలర్ సెక్షన్ స్వరాజ్ స్వరాజ్ స్వరాజ్. కొన్ని స్వరాజ్ బండ్లకి ఏంటంటే mahindra ఇంప్లిమెంట్స్ ఎక్కువ వాడతారు, mahindra ఇంజన్ స్వరాజ్ బాడీ అనమాట. అంటే దీన్ని అట్లున్నదని నేను చెప్తలేను, కానీ నార్మల్గా చెప్తున్నా మీకు. కొన్ని కొన్నిటి ఇట్లనే ఉంటాయి, mahindra ఇంజన్ ఉంటుంది, స్వరాజ్ బాడీ ఉంటుంది. అట్లా బండి లుక్లే వేరే ఉందిగా. బండి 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 స్వరాజ్ స్వరాజ్ ఇవన్నీ ఇంప్లిమెంట్స్ మన ఎక్కువ ఏది పంజాబ్ సైడ్ ఎక్కువ అవుతాం మనం. 3 ప్లవ్వులు, దీనికి హైడ్రాలిక్ సిస్టమ్.
మామ మనం మహీంద్రా ఎక్సలేషన్ సెంటర్ లోపలికి అయితే పోతున్నాం. లెఫ్ట్ సైడ్ కనబడుతుంది చూసిర్రు, అదైతే ప్లాంట్. ప్లాంట్ లోపలికి తర్వాత పోదాం. ఫస్ట్ అయితే ఇటు లోపలికి పోదాం. ఇటు లోపల ఏముంటాయో మీకు నేను లోపలికి పోయినా చూపెడతా.
మామ
సెంటర్ లోపల అయితే ఇట్లుంటది అనమాట. వీళ్ళు ఎక్కడంటే మెయిన్ ఈ సెంటర్ ఎందుకు యూజ్ చేస్తారు చెప్పన్న మామ, లోపల వేరే వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చేనికి. అంటే ఏమైనా కొత్త మెకానిక్లు ఉంటారు చూసినావా, వాళ్ళు వచ్చి ట్రైనింగ్ తీసుకొని కానీ. ఇప్పుడు మన దగ్గర పెద్దపల్లి ఉంది కదా మామ, పెద్దపల్లి నుంచి ట్రైనింగ్ వచ్చారు కొంతమంది వాళ్ళు. ఎట్లా జహీరాబాద్ కు మెకానిక్లు అందరూ పెద్దపల్లి నుంచి చూసినా, కొంతమందిని మంచిర్యాల నుంచి చూసినా, కొంతమంది బల్లార్షా నుంచి వచ్చారు, కొంతమంది కరీంనగర్ నుంచి కూడా వచ్చారు అనమాట ట్రైనింగ్ ఇక్కడికి. ఇక్కడ మొత్తం ఎట్లున్నా చెప్పానమ్మా, మొత్తం ఫుల్ ఇంజన్స్ ఉన్నాయి అనమాట. అంటే ఒక మోడల్ వైజ్ ఇంజన్స్ ఉన్నాయి. ఎట్లా మోడల్ వైజ్ అని మీకు ఎట్లా చెప్తానంటే 575 ఒకటి అనుకో, లైక్ యువో, అర్జున్ యువో, నోవో, భూమిపుత్ర, మళ్ళా ఏజియో ట్రాక్టర్, మళ్ళీ ఓజో ట్రాక్టర్, మళ్ళా జియో ట్రాక్టర్, చిన్న చిన్నవి. ఎక్కువ ఏంటంటే ఫారెన్ కంట్రీస్ కు ఎక్స్పోర్ట్ అయ్యే ట్రాక్టర్లు కూడా ఉన్నాయి మామ. ఇప్పుడు మీకు కనబడుతుంది చూసిర్రా ఈ ట్రాక్టర్ అసలు ఫారెన్ కంట్రీకి ఎక్స్పోర్ట్ అయ్యేది. మళ్ళీ ఇక చూడుర్రి, ఇది మొత్తం మధ్యలో పాటు మన ట్రాక్టర్ది డైరెక్ట్ ఫస్ట్ నుంచి స్టార్టింగ్ అనమాట. ఎట్లా అంటే ఎక్సెల్ నుంచి వెళ్ళి ఇంజన్ వరకు పార్ట్ అది ప్రతి ఒక్కటి ఉన్నాయి మామ. ఇలా ఏం చెప్పుందావా వీళ్ళకి ఎట్లుంటుంది అంటే, ఇంకా నువ్వు ఏదైనా ట్రాక్టర్ మంచిగా చేయాలనుకో సపోజ్ నార్మల్గా వాళ్ళు మనం మెకానిక్లు ఏం చేస్తారు, ఎట్లా పడితే అట్లా ఎక్కించి పడేస్తారు కదా. వీళ్ళకి అట్లా కాదు, సటన్ డిగ్రీలు ఎక్కియాలి, సటన్ యాంగిల్ ఎక్కియాలని ఇక్కడ ట్రైనింగ్ ఇస్తారట. కానీ మనోళ్ళు అవన్నీ వాటించారు కదా అక్కడ. ఇంకా నువ్వు మంచిగా చూడు మావ, సైడ్ లైక్ భూమిపుత్ర బండ్లు ఎక్కువ ఉన్నాయి, మధ్యలో గేర్ బండ్లు. మళ్ళీ ఇక్కడ ఒకటే కాదు, డైరెక్ట్ హైడ్రాలిక్ పంపులు సైడ్ ప్రతి ఒక్క సెట్ మావ. నువ్వు మంచిగా డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ పోతాడు, ఈవినింగ్ రాకు కూడా పడుతుంది. కానీ మనకు అంత టైం లేదు కాబట్టి మీకు లైట్ గా వీడియో చూపెట్టుకుంటా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అట్లుంటది. ఇంకా నువ్వు మంచిగా చూడు మావ, ఇటు రైట్ సైడ్ మీకు కనబడుతుంది చూసినావా, ముందట 4 wheel section, like Yuvo Novo ఏదని నేను కన్ఫర్మ్ చెప్తలేను కానీ అది 4 వీల్ సెక్షన్, పక్కన 2 వీల్ సెక్షన్. అంటే ఒక డెమో కోసం వాళ్ళకు వచ్చే మెకానిక్లు ఉంటాయి చూసినావా, వీళ్ళకి ఇంకా పక్కన ఎక్స్పీరియన్స్ ట్రైనర్స్ తోటి వీళ్ళకి ట్రైనింగ్ ఇప్పిస్తారు ఒక 3 డేస్ ఉంచుకొని. వీళ్ళు ఎట్లా అంటే వాళ్ళు వచ్చేది షోరూమ్ తరపున వస్తారు మామ. మనం ఏంటంటే నార్మల్ గా వచ్చి వీడియో తీసుకుండు, మనకంత ఫుల్లీ ప్లెడ్జ్డ్ పర్మిషన్ ఉండదు కదా. ఈ బండ్లు చూసినావా, మీకు కనిపించే బండ్లన్నీ చూస్తే ప్రతి ఒక్క బండి నీకు సేమ్ కనిపిస్తుంది మామ. కానీ ఏంటంటే దాని మీద ఎక్కి ఎక్స్పీరియన్స్ చేస్తేనే ఆ బండి దాని దమ్మేందో నీకు బయట పడేది. మళ్ళీ నీకు చూసినావా ఇవన్నీ ఎక్కువ స్ప్రేయింగ్ కోసం, అంటే చిన్న చిన్న రైతుల కోసం ఈ ఫారెన్ వాళ్ళు ఎక్కువ వాడతారట మామ. నార్మల్ గా చిన్న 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 సైడ్ కి మీ బేలర్ కూడా కనబడుతుంది ఇక్కడ చూసుకుంటే, ఇది మహీంద్రా బేలర్ కావచ్చు మామ. అట్లా కొన్ని ఏంటంటే డెమో తీరుగా తీస్తారు నార్మల్ గా. ఈ బండ్లు మీకు కనిపిస్తున్నాయి చూసినా మామ, ప్రతి ఒక్క షోరూమ్ లో పెడతారు కొంచెం. ఎందుకంటే ఈ షోరూమ్ లో కూడా కొంత టార్గెట్ ఉంటది కావచ్చు మామ, ఏ కొత్త బండి షేర్ అయినా కానీ. ఎట్లా అంటే వీళ్ళు సేల్ చేయాలని ప్రతి షోరూమ్ ఉంటా నాకు తెలిసి. అంటే మీ సైడ్ నువ్వు ఈ ఒక్క బండి అని నమ్మాలి రా బై, అంటే స్ప్రేయింగ్ కోసం కానీ దేనికన్నా కానీ. ఎవరినో బకరగాని దొరకబడతాను అంట కట్టేస్తారు అన్నమాట షోరూమ్ వాళ్ళు కూడా. ఇవన్నీ దందా మామ, తెలియని పెద్ద దంద ఇదంతా. ఇదంతా పెద్ద సముద్రం ఉన్నట్టు మామ. నువ్వు చదువుకుంటా పోతా అంటే ఏదైనా నీకు కొత్త విషయం లెక్క అనిపిస్తుంది. ఈ ట్రాక్టర్ల దంద కానీ ఏదైనా కానీ చాలా స్కామ్స్ ఉంటాయి. మీరు అందులో బోర్ల పడకుర్రి. ఫస్ట్ ఫస్ట్ పోయి నువ్వు ఏదైనా తీసుకునే ముందు నువ్వు దాని గురించి మొత్తం తెలుసుకున్న తర్వాతనే తీసుకో. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ బయట మొత్తం ఇదంతా పార్కింగ్, అంటే ఓన్లీ ట్రైనింగ్కి వచ్చిన వాళ్ళ పార్కింగ్ ఇదంతా. ఇక్కడ నాకు ఇంకేంటంటే మన అంతకుముందు ఒక బ్రో జాండీర్లో పనిచేసి మహీంద్రా షోరూంలోకి వచ్చి ఉండే.
పెద్దపల్లి బ్రో, ఆయన ఇక్కడ మళ్ళీ నాకు ఇక్కడ పరిచయం అయ్యిండు అనమాట. బ్రో గుర్తుపట్టుండే, ఎవరిని ఏమో నన్ను కూడా గుర్తుపడతారా భయ్య అని నేను పరిచయం అయ్యి కొంచెంసేపు. కానీ వాళ్ళు కూడా ట్రైనింగ్కి వచ్చిరట. వాళ్ళందరూ సైడ్ సర్టిఫైడ్తో వచ్చారు, అంటే వాళ్ళకి ప్రాపర్ ఐడి కార్డు ప్రతి ఒక్కటి ఉంటుంది. వాళ్ళు ఏడికంటే ఆడికి వెళ్ళిపోవచ్చు. కానీ మనం అట్లా కాదు కదా, మనం యూట్యూబర్ అంటే లోపలికి కూడా పంపారు. కానీ వీళ్ళకి వచ్చేసినాం. ఇదే ఎంట్రన్స్, మనం పోయి ప్లాంట్ లోపలికి పోయే ఎంట్రన్స్ ఇదే. మనకు పర్మిషన్ అంతా సరిగ్గా దొరకలే కాబట్టి లోపలికి పోలేకపోతాం. ఒకవేళ దొరకుంటే మీకు ప్లాంట్ లోపల కూడా ఎట్లున్నదో దాని కథ అంతా లోపల విజిట్ చేసి చూపెట్టేటోని. కుదిరితే మళ్ళీ ఎప్పుడైనా నచ్చి చూపెడతా. వెనక ట్రాక్టర్లు చూడు మావ, 605D అట, జియో అట, బండ్లు, జియో ట్రాక్టర్లు ఏమున్నాయి చూడు ఈడ. ఒక రేంజ్లో ఉన్నది యార్డు మాత్రం ఈడ. ఫస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ నుంచి ఇక్కడికి వస్తాయి, టెస్టింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడికి వెళ్ళి ఈ షోరూమ్ వాళ్ళు ఉంటారు చూసినావా, వీళ్ళందరూ ఇక్కడికి వెళ్ళి తీసుకుపోతారు బల్క్ ఆర్డర్ లెక్క. 585 DI ఒక్కొక్కటి అసలు దీన్ని ఎవరు వాడకుండా పక్కకు పెట్టిర్రు మా బండ్లను. అంటే ఇంకా ఎవరు తీసుకుపోలేలే, కొనుక్కొని పోలేదు. ఇవన్నీ ఆర్డర్ పెట్టిన తర్వాత ఇవన్నీ తీసుకొని పోతారు మళ్ళీ. ఎట్లనే చూసినావా అవా వెనకాల చూస్తా అంటే 475 DI, ఇది 42A, 475 అంటే 575 అంటే 50, 48 48 605D. అవ్వ తోడు బండ్లు చూసినామా ఎంత పెద్దగా ఉన్నాయి ఒక్కొక్కటి. ప్రతి ఒక్క బండి మామ, ప్రతి ఒక్క బండి. నాకు ఇలా కథ మాత్రం ఎట్లా తెలుసా, పార్కింగ్లా మనం ఇంటి దగ్గర బండ్లు పెడతాం చూసినాం మామ, ఎట్లా జాతర పోతంటే బండ్లు ఉత్తగా పక్కగా పార్కింగ్లో పెట్టుంటుంది చూసినాం, అట్లున్నాయి. మొత్తం దుమ్ము పట్టున్నాయి దీని పక్క పొంటి. 60 HP బండ్లు ఇవన్నీ. నోవో మనం ఎక్కువ యువో వాడతాం, కానీ ఈ నోవో బండ్లు ఈడు ఉన్నాయి, యువోలు కూడా ఉన్నాయి. మీకు వెనకాల చూపెడతా, మొత్తం యువో బండ్లే ఉన్నాయి. ఒకసారి నార్మల్ ఎక్కి కూడా చూపెడతా. జబర్దస్త్ ఉన్నాయి మా బండ్లు మాత్రం. ఒక లైన్గా ఇట్లా సీదా లైన్గా పెట్టుకుంటా వేరు. ఇగో అయ్యో బండ్లు, ప్రతి ఒక్క బండి యువో యువో యువో. ఇవన్నీ ఎవరు దేకుడు కూడా దేకుతలేడు పక్క పొంటి. 2 వీళ్ళు 585లు. ఈ 585 48 HP series కిందకి వస్తుంది. అంటే ఒక 45 HP అంత ముందు. ఇప్పుడు మన బండి యువోటెక్ ప్లస్ తీసుకొని చూసినావా, ఆ కాడికి వెళ్ళి 48కి చేసారన్నమాట. యువోటెక్ ప్లస్ ఆ కాడికి వెళ్ళి 48 సిరీస్ కిందకి అయిపోయింది. అంతకుముందు 45 HP ఉండే బండ్లన్నీ. వెనుక బంపర్ ఆల్రెడీ ఫిట్టెడ్ ఉన్నాయి బంపర్. చిన్న బండ్లకైతే బంపర్ ఫిట్ అవుతాయి, అంటే 4 వీళ్ళకు ఫిట్ చేసి ఉండయి బంపర్లు రావంటారు. కానీ మనం షోరూములతో కొంచెం గుద్దలు తమ్మి అయితే వాళ్ళే ఇస్తారు బంపరు. అయ్యో అన్ని కొత్త బండ్లు మామ. ఇప్పుడు నీట్గా కొత్తది ఏమొచ్చిందో ప్రతి ఒక్కటి కొత్తదే మొత్తం వెనకాల.
ఎట్లా చూడు బండి, దీని ఇచ్చు ఈ పట్టీలు చూడు మా ఎంత దొడ్డు ఇచ్చిండో. ఒక్కొక్క బండి ఒక్కొక్క తీరున్నది. నీ అవ్వ ఈడ అన్ని దుమ్ము పట్టిపోయినాయి, ప్రతి ఒక్కటి దుమ్ము పట్టినాయి. దుమ్ము పట్టి ఇది లేననే దుమ్ము పట్టి లేని బండే లేదు ఈడ, అంత మంచిగా ఉన్నది ఈడ. ఇగో మీకు వెనక కనబడుతుంది కదా ఎట్లున్నదో మొత్తం, ఇదంతా మనదే రాజ్యం అన్నమాట. వేరే ఉండాలి అత్తే. మన యూట్యూబ్లోనే తెలుగు అంటే ఈ తెలుగు సెగ్మెంట్లో మనమే ఇక్కడికి జహీరాబాద్ వచ్చి ట్రాక్టర్లను చూసి మీకు చూపెట్టేది. అంటే ఒక అబ్బాయి ఎవరో చేసిరు అంత ముందు, కానీ ఇక అంతేలే. అంటే మన ట్రాక్టర్ సెగ్మెంట్లో మనమే వచ్చింది ఇలా. అసలు వాళ్ళు ఒప్పుకుంటలేరు మామ ఈ యార్డ్లో కూడా చక్కగా చూడనీకి. కానీ మెల్లంగా మనం గురించి తెలుసుగా అటో ఇటో కొంచెం సెడి చేసి లోపలికైతే వచ్చిన. ఇగో ఇది 405 చిన్న బండి, Mahindra 405 DI 40 HP ఇది బండి కావచ్చు ఇదంతా. కానీ 2 వీల్ మామ ఇది 405 అన్నీ. అంటే ఒక లైను 585లు, ఒక లైను 485లు, ఒక లైను మళ్ళీ ఎట్లా 405లు. అంటే ఒక్కొక్క లైను ఒక్కొక్క బండి పెట్టుకుంటే వేయరు తెలుసా. ఇగో ఇది 475 2 వీల్ అంతా. ఏ వేరే ఉంది మామ, అక్కడ రాక ఇక్కడ రాకనే ఉన్నది ప్లాంట్, అది చిన్నగా లేదు మళ్ళీ. అబ్బాయి ఈ ప్లాంట్ మొత్తం విజిట్ చేసే వరకు మన దూల తీరుతుంది. కానీ ఇగో బండ్లు ఎట్లున్నాయో నీ అవ్వ. ఇది 475 మన బండి లెక్క, మన చిన్న పూరం లెక్క ఇది. ట్రాక్ స్టార్ అని నాకు తెలిసి mahindra ఇంజన్, mahindra బాడీ వేరేదాన్ని కావచ్చు. ఐచర్ సేమ్ నాకు ఈ చూస్తే ఐచర్ లెక్క అనిపిస్తుంది, ఓ తీరు మళ్ళీ mahindra లెక్క అనిపిస్తుంది. బండ్లు మాత్రం గమ్మత్తులే, ఒక రేంజ్లు ఉన్నాయి చూస్తుండగా. నీ అవ్వ దీనికి ఎక్కి సవారీ అయితే వేరే ఉంటుంది, కానీ మనకు అంత అలో లేదు ఈడ. ఓన్లీ అట్లా కూర్చున్నావా కూర్చున్నావా అని. హిందుస్థాన్ 60 ఆట, హిందుస్థాన్ బండ్లు. ఓ నేను ఒక ఫారెన్లో చూసే ఉండే ఈ బండ్లు, అంటే ఫారెన్ యూట్యూబ్ వీడియోలు ఉంటాయి చూసినావా, అలా ఈ హిందుస్థాన్ బండ్లు నేను చాలా వరకు చూసిన. హిందుస్థాన్ ఓల్డ్ 545 అంటే 45 HP segment లాగా వచ్చేది. హిందుస్థాన్ 60 HP సెగ్మెంట్లు ఈ బండి. దీన్ని గేర్లు ఇచ్చిర్రా మధ్యలో, భూమిపుత్ర లెక్క మధ్యలో ఇచ్చిర్రు అమ్మ ఆ గేర్లు దీని. ఈ అక్క వేరే ఉంది బండి. MRF టైర్లు ఇచ్చిర్రా ఈ బండికి. ఇదంతా నేను ఎక్స్ప్లోర్ చేయలేకపోతాను, మనకంతా ఫుల్లీ ఫ్లెడ్జ్డ్ పర్మిషన్ లేదు, అందుకే అట్లా అట్లా మీదే మీద తీసుకొని వెళ్ళిపోతాను. దీని లోపలికి అయితే బయటకు అయితే వెళ్ళిపోదాం ఇక. అంటే వీళ్ళు అలో చేస్తలేరు, ఎక్కువసేపు ఉండనిత్తలేరు మనల్ని. అంటే మనకి ఏం పర్మిషన్ గిర్మిషన్ ఏం లేదు కదా. ఇక మన కార్ దగ్గరికి అయితే వచ్చిన లోపలికైతే వెళ్ళిపోదాం ఇక. ఫస్ట్ ఒకళ్ళు పంపిస్తారు, ఇంకోళ్ళు నువ్వు ఎందుకు వచ్చినావు అని అడుగుతారు. అంత పెద్ద పంచాయతీ ఉన్నది, వెళ్ళి. Mahindra gate 3 exit gate right. ఇక్కడికి వెళ్ళి అయితే రిటర్న్ అవుతానా. ఇక్కడికి వెళ్ళి మళ్ళీ ఇప్పుడు మనం 350 కిలోమీటర్లు అయితే పోవాలి. చలో వెళ్దాం.